అవునండి.
ఎస్సీ గారు, నేను ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే. ఎట్లున్నారు? ఎక్కడున్నారు? స్టేషన్లో ఉన్నారా?
సార్ నేను సెక్రటేరియట్లో ఉన్నాను సార్.
అచ్చా, ఇవాళ వచ్చిర్రా?
అవును సార్.
ఎంత ఉంది ఇవాళ SRSP? 20 plus?
21. అవును సార్, 20+ సార్.
20+ లోకలే వస్తున్నాయి, పైకి వెళ్ళి లేవు ఇంకా.
ఏం లేవు సార్, పైకి లేదు సార్, ఇంకా పైకి వెళ్ళి వస్తున్నాయి.
కానీ మన కాన్స్టిట్యున్సీ కొద్దిగా కాపాడుకోవాలి కదా ఎస్సీ గారు, మా constituency
Sir sir
మన లోకల్ కాబట్టి.
సార్
ఇప్పుడు 3-4 డిమాండ్లు వస్తున్నాయి.
సార్
ఒకటి వచ్చి లక్ష్మీ కెనాలు కొద్దిగా తీయమంటున్నారు.
sir సార్
ఒక్క స్పెల్ కొద్దిగా ఇచ్చి చూడండి, వర్షాలు పడితే మళ్ళీ ఆపేద్దాం.
సార్ అంటే మనం ఇచ్చారంటే మనకి అది ఈ కమిటీలో డిసైడ్ కావాలి సార్, వాటర్ ఇవ్వాలనేది కమిటీలో డిసైడ్ అయితే కానీ కూడా సార్.
కమిటీకి చెప్పండి, ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేశారని చెప్పి మీ సీఈకి చెప్పండి.
అదే సార్.
మీ సీఈకి చెప్తే నేను కూడా మాట్లాడతా సీఈ గారికి.
Okay sir.
Local farmers demand ఉన్నది, ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేసిర్రు, లక్ష్మీ కెనాల్ని స్టార్ట్ చేయాలి ఒకటి.
Sir
రెండు, ఇప్పుడు మనం రెగ్యులర్ మన ప్రాక్టీస్ ఏంటంటే మా కాన్స్టిట్యున్సీకి ఈ కాకతీయ కెనాల్లో కొద్దిగా చిన్నగా వదిలేస్తే ఆడ గేట్ వేసుకుంటారు ఉప్లూరు దగ్గర.
sir సార్ అవునవును సార్, ఉన్నారు సార్. ఆ గేట్ నీళ్ళు ఉన్నాయి, సఫిషియెంట్గా ఉన్నాయి సార్.
రైట్, అదొకసారి మానిటర్ చేసుకోండి.
ఓకే.
అది రెండు. మూడు, ఆ వరదకాలం కూడా గేట్ వేసుకున్నారు అక్కడ, దాంట్లో కూడా ఉన్నాయి, అది కూడా ఒక్కసారి మానిటర్ చేసుకోండి.
అవును సార్. ఓకే సార్.
అట్లీస్ట్ మన లోకల్ కాన్స్టిట్యున్సీని కాపాడుకోవాలి, లేకపోతే ఫార్మర్స్లో వ్యతిరేకత వస్తుంది.
ఇప్పుడున్న పొజిషన్లో మనకు లేవు సార్. ఓకే సార్.
మేము కిందనే ఉన్నాము, మాకేం లేదు అన్న వ్యతిరేకత వస్తుంది.
ఓకే ఓకే,
నేను మీ సిఈ గారికి కూడా చెప్తా, మినిస్టర్ గారికి కూడా చెప్తా.
మంచి సార్.
మీరు కూడా ఫార్మర్స్ డిమాండ్ని మీరు చెప్పాలి, మీకు చెప్తున్నది రీజన్.
ఓకే సార్, చెప్తాను సార్, చెప్తాను. ఓకే సార్.
ప్లస్ ఇంకొకటి, ఇప్పుడు ఆ గంగలో మన పవర్ ప్లాంట్లకి వెళ్ళి పోతాయి కదా, అవి కొద్దిగా గంగలో వదిలేయండి.
సార్ సార్ అవును.
ఆ
ఓకే సార్. ఓకే.
నదిలో వదిలేస్తే పశువుల కోసం అవసరం ఉంది.
అవునవును అవునవును సార్.
ఆ గంగ ఒడ్డుకున్న గ్రామాలు ఆ పశువులు, పాపం పశువులు కూడా నీళ్ళు లేవు ఇప్పుడు, వాళ్ళకి చెరువులు లేవు.
అవునవును సార్. అవును
గంగ ఒడ్డుకున్న గ్రామాలకు ఎవరికి కూడా చెరువులు ఉండవు.
సార్, అదే.
సో ఈ గంగల్నే, ఈ నదులనే కొన్ని నీళ్ళు ఉంటే పశువులకు పనిచేస్తుంది అన్నట్టు.
Okay okay sir.
Right, ఈ నాలుగుకి డిమాండ్ ఉన్నది రైతుల నుంచి అని చెప్పండి.
Okay okay sir.
ఓకేనా?
Okay sir, చెప్తాను sir.
కొద్దిగా అటు ఇటు మేనేజ్ చేయండి, కొద్దిగా కమిటీ లేట్ అయినా కానీ కొద్దిగా మేనేజ్ చేయండి.
Okay sir. Sir okay.
Okay, right, thank you.
Okay sir.